ఇక నెల్లూరు జిల్లాలో ఈరోజు యాన్యువల్ రివ్యూ క్రైమ్ మీటింగ్ జరిగింది. దీనికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో క్రైమ్ రేట్ ఏ విధంగా ఉంది, అంటే ఈ విధ కేసులకు సంబంధించి ఏ విధంగా అని చెప్పి ఎస్పీ అజితా వేజెండ్ల క్లియర్గా చెప్పడం జరిగింది. గతంతో పోలిస్తే, అంటే రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో కూడా చాలా వరకు చాలా కేసుల్లో కూడా ఇటు పోలీసులు విజయం సాధించారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా క్రైమ్ రేట్ కూడా చాలా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. చాలా విషయాల్లో కూడా ఏది మొత్తానికి చూస్తే రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో నెల్లూరు జిల్లాలో చాలా విషయాలలో కూడా పోలీసులు విజయం సాధించారని మనం చెప్పుకోవచ్చు. అందులో కొన్ని విషయాలు తీసుకుంటే ఇటు మర్డర్ ఫార్ గెయిన్ విషయాలకు వస్తే ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది కేసులు నమోదైతే ఇరవై ఐదులో కేవలం ఐదు కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా మర్డర్ కేసులు తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో నలభై ఐదు కేసులు నమోదైతే రెండు వేల ఇరవై ఐదులో కేవలం ముప్పై తొమ్మిది కేసులు మాత్రమే నమోదయ్యాయి. అదేవిధంగా బొడిలీ అఫెన్సెస్కి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యి ముప్పై రెండు నమోదైతే ఇరవై ఐదులో వెయ్యి పదిహేడు మాత్రమే నమోదయ్యాయి. అదేవిధంగా ప్రాపర్టీ అఫెన్సెస్కి వస్తే ఎనిమిది వందల పదహారు కేసులు రెండు వేల పద్నాలుగులో వస్తే ఎనిమిది వందల తొంభై తొమ్మిది కేసులు రెండు వేల ఇరవై ఐదులో నమోదయ్యాయి. అదేవిధంగా రోడ్డు యాక్సిడెంట్ పరంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల ఎనిమిది వందల నలభై మూడు యాక్సిడెంట్లు జరిగితే ఇప్పుడు తొమ్మిది వందల ఇరవై ఎనిమిది యాక్సిడెంట్లు జరిగాయి. అదేవిధంగా ఇటు సైబర్ క్రైమ్ తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎనభై ఐదు సైబర్ క్రైమ్లు నమోదు కాగా ఇరవై ఐదులో నూట ఒక్క కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా వైట్ కాలర్ క్రైమ్ పరంగా తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల యాభై ఏడు కేసులు నమోదైతే రెండు వేల ఇరవై ఐదులో నాలుగు వందల యాభై ఏడు కేసులు నమోదయ్యని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు అదర్ కేసెస్ కావచ్చు, అదర్ బిఎన్ఎస్ మొత్తం మీద తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు వందల ముప్పై ఐదు కేసులు నమోదైతే ఇటు రెండు వేల ఇరవై ఐదులో పన్నెండు వందల అరవై ఆరు కేసులు నమోదయ్యి చెప్పుకోవచ్చు. అయితే వీటిలో ముఖ్యమైన కేసుల్లో చాలా కేసుల్లో కూడా పోలీసులు మాత్రం విజయం సాధించారని చెప్పుకోవచ్చు. చాలా వరకు మర్డర్ కేసులు కావచ్చు, హత్యాప్రయత్నం కేసులు కావచ్చు, అదేవిధంగా గంజాయి కేసులు కావచ్చు, ఇంకా చాలా కేసులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో పోలీసులు ఎక్కువగా విజయం సాధించారని చెప్పుకోవచ్చు. ఇవి ఈ విషయాలన్నీ కూడా ఈరోజు సంవత్సరం ఎండింగ్ కాబట్టి, ఇయర్ ఎండింగ్ కాబట్టి ఇక రివ్యూ మీటింగ్లో ఎస్పీ అజిత వేజెండ్ల క్లియర్గా వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు అర్ధరాత్రి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ అర్ధరాత్రి ప్రజలు ఏ విధంగా ఉండాలి, యువత ఏ విధంగా ఉండాలని చెప్పి కూడా కొన్ని క్లియర్గా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. అతిగా డ్రైవింగ్ చేయటము, అదేవిధంగా మద్యం సేవించడము, అదేవిధంగా నైట్ పన్నెండు తర్వాత రోడ్లపై విచ్చలవిడిగా తిరగటం ఇలాంటివి కానీ చేస్తే కఠినమైన శిక్షలు ఉంటాయని చెప్పి అజిత వేజెండ్ల కఠినంగా చెప్పడం జరిగింది.
That disturbance. So ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ మన నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ వార్షిక నివేదిక మీకు తెలియచేయడానికని మన మీడియా మిత్రులు అందరితో ఈరోజు సమావేశం చేయటం జరిగింది. మీ అందరికీ తెలుసు, జిల్లాలో ఈరోజు క్రైమ్ స్టాటిస్టిక్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఓవరాల్గా కంపేర్ చేస్తే మనకి F I Rs registration reported cases year four thousand three hundred and eighty one నుండి ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ and ట్వెల్వ్కి వెళ్ళింది. So there is a seven point five percent increase మనకి మొత్తం ఓవరాల్ రిపోర్టెడ్ క్రైమ్.
నెక్స్ట్, ఇందులో ఆ, ఆ, చూస్తే మీకు మర్డర్ ఫర్ గెయిన్ ఇది ఆ, తగ్గింది by three absolute numbers. So thirty seven point five percent మనకి మర్డర్ ఫర్ గెయిన్ ఈ ఇయర్లో తగ్గింది. అలానే మర్డర్ కేసెస్ ఫార్టీ ఫైవ్ నుండి థర్టీ నైన్కి వచ్చింది. సో థర్టీన్ పర్సెంట్ మనకి నంబర్ మర్డర్ కేసెస్లో డిక్రీజ్ కనిపిస్తుంది. బాడీలీ అఫెన్సెస్ కూడా వన్ థౌజండ్ థర్టీ టూ నుండి వన్ థౌజండ్ సెవెంటీన్కి వచ్చింది. So around one point four five percent అది డిక్రీజ్ కనిపిస్తుంది. ప్రాపర్టీ అఫెన్సెస్ ఒకటి మన జిల్లాలో కన్సిడరబుల్ ఇంక్రీజ్, ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ కనిపించింది. రోడ్ యాక్సిడెంట్స్ అనేది ఒక టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. రోడ్ యాక్సిడెంట్స్ మీద మనం చాలా ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. ఆ, మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే టూ వీలర్స్ లో ఎక్కువ మంది ఆ, ప్రాణాలు కోల్పోతున్నారు అన్నది, మెయిన్గా హెల్మెట్ ధరించకపోవటం వలన అండ్ డ్రంక్ డ్రైవింగ్ మూలంగా. సో దీని మీద మనం ఆ, చాలా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా చేయటం జరుగుతుంది జిల్లాలో. సైబర్ క్రైమ్స్ కూడా eighteen point eight percent, almost twenty percent increase ఉంది in registration of cyber crime cases. అలానే వైట్ కాలర్ క్రైమ్స్ ఇది ఒక థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది. ఆల్ ఎకనామిక్ అఫెన్సెస్, వీటి అన్నిటి మీద కూడా మనం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. అండ్ వీటి రిజిస్ట్రేషనే కాకుండా వీటి ఇన్వెస్టిగేషన్ మీద and especially cyber crime and economic అఫెన్సెస్లో recovery మీద కూడా మనం ఆ, బాగా దృష్టి పెడుతున్నాము. Next please. So ఈ ఇయర్ సైబర్ క్రైమ్ చూసుకుంటే మనకి amount lost twenty three crores ఉంది. రికవర్డ్, ఫ్రీజ్ చేసింది, ఆ హోల్డ్ చేసిన అమౌంట్ అండ్ ప్రజలకి రిటర్న్ ఇచ్చింది వన్ క్రోర్ దాకా ఉంది. సో అందుకనే మనం చాలా రెగ్యులర్గా అవేర్నెస్ క్యాంపెయిన్స్ పెడుతున్నాము on digital arrest, on investment frauds, on ఈ ఫెడెక్స్ ఫ్రాడ్స్ కానీ అండ్ లోన్ యాప్ స్కీమ్స్. వీటన్నిటిలోనూ మనుషులు, ఆ, మన ప్రజలు వాళ్ళ మనీ ఇన్వెస్ట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. ఆ, ఈ ఇందులో కూడా ఒక గోల్డెన్ అవర్ అని ఉంటుంది. ఆ టైంలో రిపోర్ట్ చేస్తేనే వన్ నైన్ త్రీ జీరోలో కానీ ఆర్ మన నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో మనం కాస్త ఫ్రీజ్ చేసి అమౌంట్ హోల్డ్లో చేసి రికవర్ చేయడానికి ఉంటుంది. మనీ టైం ఎక్కువ అయిపోయి దాని తర్వాత రిపోర్ట్ చేస్తే మనకి రికవరీ పర్సంటేజ్ కూడా చాలా తగ్గుతుంది.